Chandrababu Naidu గారి అనుభవానికే ఒక పెద్ద సవాల్ విసిరారు ఆంధ్రజ్యోతి ఆర్కే. వాస్తవానికి నా forty years forty plus years industry, political industry. Chandrababu Naidu గారి అనుభవం రాజకీయాల్లో నలభై ఏళ్లకు పైనే. అలాంటి Chandrababu నాయుడు గారి పాలనకు సంబంధించి ఒకప్పుడు ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరు అంటే Chandrababu నాయుడు గారే అనేవారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు వాళ్ళ మానస పుత్రికగా చెప్పుకునే పత్రిక ఆంధ్రజ్యోతికే ఇప్పుడు Chandrababu నాయుడు గారి పాలనలో నిర్ణయాలు నచ్చట్లేదు. వాస్తవానికి సింపుల్గా చెప్పాలంటే ఆయన పాలనే నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అంటే అది ప్రస్తుతం అమలు కాని హామీలు, సాధ్యం కాని నిర్ణయాలు Chandrababu నాయుడు గారు తీసుకుంటున్నారు అనేది స్వయంగా ఆంధ్రజ్యోతి అధినేత ఆర్కే గారి ఆర్కే పలుకులో చెప్పుకొచ్చారు. పీ ఫోర్ అనేది ఒక పిచ్చి పథకం అంటూ వాళ్ళు అభివర్ణించారు. పీ ఫోర్ పిచ్చిలో Chandrababu నాయుడు గారు మునిగిపోయారు, అది అసలు ఎలా సాధ్యం అవుతుంది అనేది రకరకాల కోణాల్లో దాదాపు ఒక ఫుల్ పేజ్ దాని గురించే రాశారు. అంటే ఆ పీ ఫోర్ పథకం ఎంత వేస్ట్ అనేది వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు వాళ్ళు సమర్థించారు, పీ ఫోర్ అద్భుతం, పీ ఫోర్ అది ఇది అని. కాకపోతే ఆగస్టు పదిహేను పీ ఫోర్కు సంబంధించి మొదటి విడతకు ఒక డెడ్ లైన్ పెట్టుకున్న నేపథ్యంలో అధికారుల మీద తీసుకొస్తున్న ఒత్తిడి, అలాగే వాళ్ళు చెబుతున్న లెక్క, దత్తతకు సంబంధించి వాళ్ళు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఆ విధి విధానాలు పీ ఫోర్కి సంబంధించి ఇవన్నీ చూసినప్పుడు అది సాధ్యం కాదు అని ఆయనకు కూడా అనిపించిందా? వాస్తవానికి ఆంధ్రజ్యోతిలో ఇలాంటి కథనం వచ్చింది అంటే ఇదొక పొలిటికల్ డ్రామా, ఇదొక పొలిటికల్ స్టంట్ అంతే తప్ప ఏమీ లేదు అంటారు. కానీ ఆర్కే పలుకులో మొత్తం ఒక పేజీన్నర రాసిన వ్యాసం చూస్తే వాస్తవానికి చాలా దగ్గరగా ఆ కథనం రాశారు అన్నట్టుగా ఉంది. ఖచ్చితంగా ఇది ఆంధ్రజ్యోతిలో అందులోకి ఆర్కే పలుకులో వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద చర్చ జరుగుద్ది ప్రతి నాయకుల్లో కూడా. మరి బాబు గారు ఇది చూసి తన అనుభవంలో ఇన్ని లోపాలు ఉన్నాయని అనుకుంటారా? తన అనుభవానికి ఇది ఒక సవాల్గా తీసుకుంటారా? లాస్ట్ మినిట్లో ఏమన్నా నిర్ణయం మారుస్తారా? లేదా నిర్ణయం మార్చుకోవడానికి ప్రజలకి ఒక హింట్ ఇచ్చారా త్రూ ఆర్కే గారితో అనేది కూడా రేపు తేలాలి.